వదినా, నా పర్సులో డబ్బులు కనిపించట్లేదు, నువ్వేమైనా తీసావా?
డబ్బులు మిస్ అయినాయా? నేను తీయలేదమ్మా.
మరి ఇంకెవరు తీసుంటారు వదినా?
ఇంకెవరు తీసుంటారు? మన ఇంట్లో దొంగ మీ అన్నయ్యే.
ఆ నిజమే వదినా, వాడే తీసుంటాడు. వాడి సంగతి చెప్తానుండు. రే అన్నయ్య, నా డబ్బులు ఎందుకు తీసావు?
నీ డబ్బులు నేనెందుకు తెస్తానే? నేను ఉద్యోగం చేసి డబ్బులు సంపాదిస్తున్నా, నీ డబ్బులు నేను తీయలేదు.
నా డబ్బులు నువ్వే తీసావు, వాటిని ఎలా వసూలు చేయాలో నాకు బాగా తెలుసు. అన్నయ్య.
ఏంటే?
నువ్వు వెళ్ళే దారిలో నన్ను కాలేజ్ వరకు డ్రాప్ చేయవా?
నాకేం పని పాటలేదు అనుకున్నావేంటి?
పోరా, నా డబ్బులు దొబ్బేసి నన్నే కాలేజ్ దగ్గర డ్రాప్ చేయనంటావా? నువ్వు నా డబ్బులు ఎందుకు దొబ్బేసావు నాకు బాగా తెలుసు. సాయంత్రం వస్తావుగా, అప్పుడు చెప్తా నీ పని. నేను అనుకున్నదే నిజమైంది. చెత్తదవ తాగేసి వచ్చాడు. రారా గజ్జికొక్క, లోపల రా, నీ సంగతి చెప్తా. చూడు ఎలా తోలుతున్నాడో పనికి మాలినదవా. తాగేసి వచ్చావు కదా?
చిచి, తాగలేదే.
నువ్వు తాగిన గొంపు ఎక్కడ దాకా వస్తుంది. ఈ విషయం కనుక వదిన తెలిస్తే ఏమవుతుందో ఆలోచించుకో.
ఒరేయ్!
నీ దండం పెడతా, వదినకి చెప్పకే.
పొద్దున్న పర్సులో దొబ్బేసిన డబ్బులన్నీ నాకు ఇచ్చే.
డబ్బులా? మొత్తం తాగేశానే.
మెడలో చేయనుందిగా, ఇచ్చే, సరిపెట్టుకుంటాను.
చైనా దీని పర్సులో దొబ్బేసింది నేను 300. ఇదేమో నా 3000 రూపాయలు చైన్కి టెండర్ వేసింది. ఏం చేస్తాం, తప్పిద్దా? దీని వదిన చెప్తే నా తోలు తీసిద్ది. తీసుకోవే.
ఏంటండి మీ ఇద్దరు సైకిల్ అక్కడ?
ఏం లేదు వదినా.
నా చైన్ దొబ్బేసావు కాదు, నీ సంగతి చెప్తానే.
ఈ పోరా.